ఒకప్పుడు సినిమా థియేటర్కు ఆహ్లాదం కోసం వెళ్లేవారు, ఆ తర్వాత ఎంటర్టైన్మెంట్ కోసం. ఇంకాస్త మంది వీకెండ్లో పని ఒత్తిడి తగ్గించుకోవడానికి, లేదంటే కుటుంబంతో సరదాగా అలా వెళ్ళి రావడానికి. కానీ వీటన్నిటినీ బ్రేక్ చేసింది పుష్ప 2. హీరో నిర్మాతల పైసల కకృతితో ఏకంగా దోపిడీకి తెరలేపారు. వికృత సినిమా ఆటాడారు. మైత్రి మూవీ మేకర్స్ ఆడిన ఈ మనీ గేమ్ మాత్రం చిన్న సినిమాను చంపేస్తోంది. ఇప్పటికే ఫ్యామిలీస్ చాలా వరకు ఓటీటీలో చూద్దామనే స్టేజ్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే నడ్డి విరిచే టికెట్ రేట్లు. మరిక పుష్ప సినిమా టికెట్ రేట్ల గురించి చెప్పడం కంటే ఊరుకోవటం బెటర్. ఒక్కో టికెట్కు 1000, ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మరో 100 బొక్క. ఈ కాసుల కకృతి కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అనుమతులు కూడా తెచ్చుకున్నారు. వారికి కూడా పోయేదేమీ లేదు, ఎందుకంటే GST వస్తుంది కాబట్టి. కానీ పుష్ప 2 మాత్రం ఏకంగా నిస్సిగ్గుగా రేట్ల మీద రేట్లు పెంచేసి సినిమా అభిమానాన్ని, అభిమానులని ఒకేసారి దోచుకోవడానికి కుట్ర చేసే సక్సెస్ అయింది. ముందు బెనిఫిట్ షోలకు 1000 రూపాయలు చేశారు. పోనీ అది చాలదన్నట్టుగా ఒకేసారి విడుదలకు ముందు ప్రివ్యూలని చెప్పి రాత్రి 9:30కు మళ్లీ షోస్ అని దోచుకున్నారు. ఎందుకంటే 4 రోజుల్లోనే మొత్తం దోచేసుకోవాలనుకున్నారు, దోచుకున్నారు కూడా. ఈ టికెట్ రేట్లను చూసి సామాన్యుడు లబోదిబం అనే పరిస్థితి. కొత్త సినిమా చూడాలనుకుంటే జేబుకు చిల్లు పెట్టుకోవాల్సిందే. మరి ఇన్ని రేట్లు ఎందుకు పెట్టారంటే హీరోకు 300 కోట్లు, దర్శకుడికి 100 కోట్ల రెమ్యునరేషన్, ఇక మిగతా వారికి కూడా 50 కోట్లు, ఇక సినిమా మేకింగ్ ఖర్చు మరో 100 కోట్లు ఉంటుంది. అంటే సింపుల్గా హీరోకు దర్శకుడికి దోచిపెట్టేందుకు జనాలను దోచుకున్నారన్నమాట. దీని మీద సినిమా ఫ్యాన్స్ ఏకంగా అల్లు అర్జున్ మీద దుమ్మెత్తిపోశారు. మొదట పాటకు ఉన్న క్రేజ్ను క్యాష్ చేసుకోవడం కోసం ఇంత దండగమారి దోపిడీ చేయాలని నిలదీశారు. అయితే ఇదే టికెట్ రేట్ల పెంపుపై విమర్శలు వచ్చినా కూడా ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మాత్రం ఓ దిక్కుమాలని ఇడ్లీ కథ చెప్పాడు. సుబ్బారావు హోటల్లో ఇడ్లీ రేటు 200, కావాలనుకున్న వాళ్లే తింటారని చెప్పాడు ఆయన. మరి ఆ సుబ్బారావు తనకు ఫ్యాన్స్ అంటే ప్రాణం, వారు లేకుంటే నేను లేను అని చెప్పడు కదా, ఆ ఫ్యాన్స్ మీద బతకడు కదా. అది రోజు చేసే వ్యాపారం, ఇది 3 ఏళ్లకు వచ్చే దోపిడీ వ్యాపారం అని మాత్రం చెప్పడు. నిజంగా అయితే అల్లు అర్జున్ కూడా ఇదే మాట చెప్పాలి. నా ఫ్యాన్స్ అంటే నాకు ప్రాణం అని చెప్పకూడదు. అల్లు అర్జున్ ఆర్మీని ముందుంచి పొగడొద్దు. ఎవరైనా అల్లు అర్జున్ ఏమైనా అంటే పాపం ఫ్యాన్స్ పరిగెత్తుకెళ్లి ధర్నాలు చేస్తారు, అవసరమైతే దాడులు కూడా చేస్తారు. మరి తమ ఇంటి వారి కోసం ఎంత కష్టపడతారో తెలియదు, కానీ అల్లు అర్జున్ కోసం మాత్రం అంతే కష్టపడతారు. వారంతా తమ హీరో సినిమా వస్తే బ్యానర్లు కట్టి సోషల్ మీడియాలో గంటల తరబడి ప్రచారం చేస్తారు. హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగితే వైజాగ్, శ్రీకాకుళం, అనంతపురం నుంచి కూడా వస్తారు. వేలకు వేలు ఖర్చు పెట్టుకుని హాజరవుతారు. అలాంటి వారినే దోచుకోవటం దారుణం. మరి మొదటి రోజు ముందు రోజు వీలైతే ప్రివ్యూలు చూసేది అభిమానులే. అది అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఏ హీరో ఫ్యాన్స్ అయినా అంతే. కానీ వారి జేబులకు చిల్లు పెట్టి తాము ఇంకా ధనవంతులు కావాలనుకుంటున్నారు హీరోలు. అది నిర్మాతల మీదకు నెట్టేసి దోచుకోవడం అత్యంత దారుణం. నిజంగా రామ్ గోపాల్ వర్మ చెప్పినట్టుగానే హీరోలు అనుకుంటే అదే చెప్పాలి. మీకు ఇష్టముంటే చూడండి, లేదంటే దొబ్బేయండి అని చెప్పాలి. అప్పుడు హీరోలకు అభిమానులు లేకుంటే ఏమవుతుందో తెలుస్తుంది. థియేటర్స్ దగ్గర ఈగలు కొట్టుకుంటారు, కానీ ఫ్యాన్స్ ని దోచుకుంటున్నారు మన తెలుగు హీరోలు. ఇంత దారుణం ఏ రాష్ట్రంలో లేదేమో. ఒక్కో టికెట్ మీద 1100 రూపాయలు. ఇక ఫ్యామిలీలు చూడటం దండగ.
విడుదలైన రోజు సింగిల్ థియేటర్స్లో, మల్టీప్లెక్స్లో దాదాపుగా 150 నుంచి 250 వరకు పెంపు. మళ్ళీ ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేస్తే మరింత దోపిడీ. ఈ అత్యాశ కారణంగానే చిన్న సినిమాలను చూసేందుకు జనం థియేటర్స్కు రావడం లేదు. కేవలం పెద్ద సినిమాలకు మాత్రమే వస్తున్నారు. కానీ వారిని కూడా దూరం చేస్తున్నారు హీరోలు, నిర్మాతలు. సీనియర్ నిర్మాత డి సురేష్ బాబు ఎప్పుడో చెప్పారు, చిన్న సినిమాను పెద్ద సినిమాలే చంపేస్తున్నాయి అని. అందరూ థియేటర్కి వచ్చేలా ధరలు ఉండాలని కూడా చెప్పారు. కానీ ఎవ్వరూ వినడం లేదు. అందుకే చిన్న సినిమాలు ఇలా వచ్చి అలా వెళుతున్నాయి. ఇక మిగతా సమయాల్లో సినిమాలు లేక థియేటర్లు ఫంక్షన్ హాల్స్ గా మారిపోతున్నాయి. అయినా వచ్చిన కాడికి దోచేసుకుని నిర్మాతలు సరికొత్త వ్యాపార పద్ధతికి తెరలేపారు. ఇది చాలదన్నట్టు హీరో థియేటర్కు రిలీజ్ రోజే వచ్చి ప్రమోట్ చేయటం అతికి పరాకాష్ట. హీరో అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వచ్చాడు. తన ఫ్యామిలీ ఫ్రెండ్స్ తో వచ్చి సినిమా చూశాడు. కానీ అతను సడన్ గా రావడంతో తోపులాట జరిగింది. ఇక హీరో తనను తాను రక్షించుకునేందుకు బౌన్సర్లతో వచ్చాడు. ఆ బౌన్సర్లు సినిమాకు వచ్చిన ప్రేక్షకులను మనుషుల్లా కూడా చూడరు. నీచంగా వారిని నెట్టేస్తూ మూర్ఖంగా ప్రవర్తిస్తారు. కానీ ఫ్యాన్స్ మాత్రం తమ హీరోను చూడటం కోసం ఎగబడతారు. బౌన్సర్లేమో నెట్టేస్తారు. మరి సంధ్యా థియేటర్లో జరిగింది అదే. ఫ్యాన్స్ ఒకేసారి అల్లు అర్జున్ చూసేందుకు ఎగబడడంతో తోపులాట జరిగింది. ఇక పోలీసులు ముందే ఇలాంటిది జరుగుతుందని ఏర్పాట్లు చేయాలి, కానీ చేయలేదు. ఎందుకంటే థియేటర్ యాజమాన్యమైన పోలీసులకు సమాచారం ఇవ్వాలి, అది కూడా చేయలేదు. అంటే అందరికీ నిర్లక్ష్యం. చివరకు ప్రేక్షకుల మీద లాఠీచార్జ్ చేశారు పోలీసులు. దీంతో పాపం తన కొడుకు అల్లు అర్జున్ ఫ్యాన్ కావడంతో మొదటి రోజే చూడాలని ఏడవడంతో ఓ దంపతులు తమ పిల్లలను తీసుకొని సినిమాకొచ్చారు. కానీ పోలీసుల లాఠీ చార్జ్, అల్లు అర్జున్ బౌన్సర్ల తోపులాటతో రేవతి అనే మహిళ చనిపోయింది. ఆమె కొడుకు చావు బ్రతుకుల్లో ఏజీ ఆసుపత్రిలో ఉన్నాడు. దీనికి కారణం అల్లు అర్జున్ థియేటర్కి రావటం. ఆయన థియేటర్కి రాకుంటే ఓ ప్రాణం పోయేది కాదు. మరి ఎంత జరిగినా కూడా అల్లు అర్జున్ స్పందించలేదు. ఇక సోషల్ మీడియాలో దుమ్మెత్తిపోయడంతో ఆయన టీం వారిని ఆదుకుంటామని ప్రకటించింది. చివరకు పోలీసులు ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో హీరో అల్లు అర్జున్, అతని టీం, బౌన్సర్లు, థియేటర్ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది రుజువైతే 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. వేరే దేశాల్లో అయితే ఎంత పెద్ద హీరో అయినా సరే ముందు జైల్లో వేస్తారు. మరి ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తారా? ఒక మనిషి ప్రాణానికి విలువ లేదా? కనీసం అల్లు అర్జున్ తన ఫ్యాన్ కుటుంబాన్ని కలవలేదు, చిన్నారిని పలకరించలేదు. వెళతాడని చెబుతున్నారు, వెళ్తాడో లేదో ఎవరికీ తెలియదు. ఒకవేళ వెళ్ళొచ్చినా ప్రాణం తిరిగి రాదు. పైగా కనికరమే లేదన్నట్టుగా పుష్ప బ్లాక్ బస్టర్ సంబరాలు చేసుకుంటున్నారంతా. మన దేశంలో ఇంతే, మనిషి ప్రాణానికి విలువ ఉండదు. కానీ హీరోగా మాత్రం నా ఫ్యాన్స్, నా అభిమానులు, నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని సొల్లు కబుర్లు చెబుతారు హీరోలు. 300 కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నాడని ఫోర్బ్స్ చెప్పింది. కానీ ఆయన మానవత్వం ఏది? ఇలానే పోతుంటారులే అనుకుంటాడా? ఓసారి ఎంత పెద్ద నాయకుడైనా హీరో అయినా చట్టం తన పని తాను చేసి జైల్లో వేసి చెప్పకూడదు తినిపిస్తే ఇలాంటివి చెయ్యరు. ఇక నుంచైనా ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఇలాంటి ఒళ్ళు బలిసిన ఎక్స్ట్రాలకు అనుమతించకూడదు. 3 గంటల సినిమా కోసం వస్తే కుటుంబం నాశనం అయిపోయింది.
ఆ చిన్నారి పరిస్థితి ఏంటో డాక్టర్లే చెప్పలేకపోతున్నారు. ఆ చనిపోయిన మహిళ భర్త కూడా అల్లు అర్జున్ థియేటర్కు రాకుండా ఉంటే ఈ గొడవ జరిగేది కాదు, ఈ తొక్కిసలాట ఉండేది కాదు, మేము హాయిగా సినిమా చూసి వచ్చేవాళ్ళమని కన్నీటి పర్యంతం అవుతున్నాడు. మరి అల్లు అర్జున్ కానీ అతని ఫ్యాన్స్ కానీ ఒకసారి ఆ చిన్నారి చిన్నప్పటి డ్యాన్స్ చూడండి. పుష్ప పాటకు డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. మీ హీరో చెబుతాడు కదా, ఆ డ్యాన్స్ చూస్తే గుండె తరుక్కుపోతుంది. ఆ చిన్నారి పైకి లేచి వచ్చాక తల్లెక్కడా అంటే ఆ తండ్రి గుండె బరువెక్కుతోంది. ఆ పిల్లలు ఇప్పుడు తల్లి లేని వారైనట్టే. ఖచ్చితంగా ఏ స్టార్ హీరో అయినా సరే ఒకటే మాట చెబుతారు, మీరంటే నాకు ప్రాణమని. ఆ ఒక్క మాట కోసం ఫ్యాన్స్ ఏమో ఊడిగం చేస్తూ ఉంటారు. హీరో అంటే పైనుంచి ఏం ఊడిపడలేదు, వాళ్ళు కూడా మనలాంటి వారే. అల్లు అర్జున్ సినిమాని మొదటి రోజు చూద్దామనుకుంది ఆ ఫ్యామిలీ. కానీ ఇప్పుడేమైంది? ఆ ఫ్యామిలీనే చల్లా చెదిరైపోయింది. మీరైనా అంతే, మిమ్మల్ని లాఠీ చార్జ్ చేసినా ఎవడో పట్టించుకోడు. నడుముల మీద ఎవడైనా తొక్కిసలాట్లో కాలేస్తే కిడ్నీలు పోతాయి, వెన్నుపోస విరిగిపోతుంది, మీకే నష్టం. ఇంత చీప్గా ఎగబడి పోలీసులతో ఎందుకు తన్నులు తినాలి? ఎవరి కోసం? ఒక సినిమాని ఒక సినిమాలాగే చూడాలి. నిజం చెప్పాలంటే మీ ఇంటికి మీరే హీరో, అంతేకాని హీరోలకు ఫ్యాన్స్గా చెప్పుకొని గొర్రెల్లా ప్రవర్తించకూడదు. ఆత్మాభిమానంతో బతకండి. ఈ ఘటన తర్వాత ఇక బెనిఫిట్ షోలకు ఇక మున్ముందు అనుమతి ఇవ్వమని సూచాయిగా తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పారు. ఇలా మనుషుల ప్రాణాలు తీయటం, యథేచ్ఛగా రూల్స్ అతిక్రమించడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో భవిష్యత్తు సినిమాల దోపిడీకి బ్రేక్ పడినట్టే. కానీ వాళ్ళందరికీ కూడా సీఎం దగ్గర నుంచి మంత్రుల నుంచి అందరికీ పరిచయాలే. మీకు లాభం చేస్తామంటే లేదంటే ఇంకేదో చేస్తామంటే మళ్ళీ అనుమతి తెచ్చుకోవచ్చేమో, టికెట్ రేట్లు బాదుతారేమో. రామ్ గోపాల్ వర్మ చెప్పిన పసలేని సుబ్బారావు ఇడ్లీల కథలానే అవుతుంది. మీరు సుబ్బారావు హోటల్కి వెళ్ళకండి, ఎందుకంటే అభిమాని లేడు, ఏమీ లేడు, మా ప్రోడక్ట్లో నాణ్యత ఉంది, మేము అమ్ముకుంటున్నామని నిస్సిగ్గుగా చెబుతున్నారు సినిమా వాళ్ళు. మేము తోపు కంటెంట్ ఇస్తున్నామని ఓ నిర్మాత సొల్లు కబుర్లు చెప్పాడు. ఆయనట 1500 రూపాయలు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడట, అది కూడా 3 గంటలకు. ఆయనకు తెలియనట్టుంది. ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ రీల్స్లో ఆ సినిమాకు మించిన ఎంటర్టైన్మెంట్ 1000 రెట్లుంటుంది. అది కూడా ఏదంటే అది. ఎడ్యుకేషన్ నుంచి బూత్ వరకు రీల్స్లో ఉన్న కిక్కు నువ్విచ్చే ఎంటర్టైన్మెంట్లో ఉండదని ఆ సదరు నిర్మాత తెలుసుకోవాలి. ఏదేమైనా చివరకు అల్లు అర్జున్ తన ఫ్యాన్స్ను ఎర్రి పుష్పాలను చేసేశాడు. ఒకవైపు రేట్లు, మరోవైపు తొక్కిసలాట్లో జరిగిన హత్య. ఇది హత్య ఎందుకు అనాల్సి వస్తుందంటే ఆయన వస్తే ఖచ్చితంగా ఫ్యాన్స్ తోసుకుంటారని తెలుసు, అయినా వచ్చేశాడు. ఆ క్రేజ్ అలా ఉంది మరి, ఎందుకంటే పబ్లిసిటీ కోసం. మరి ఆ ప్రాణం ఖరీదు ఎంత? నీ సినిమా బడ్జెట్ మొత్తాన్ని పోసినా కూడా తీసుకురాలేవు. నువ్వే కాదు, ఏ హీరో అయినా ఇక నుంచైనా బాధ్యతగా ఉండాల్సిందే. దయచేసి టికెట్ రేట్లు పెంచుకునే వాళ్ళు మా ఫ్యాన్స్ అంటే నాకు ప్రాణమనే సోది చెప్పొద్దు. తీరా మీరు చెప్పిన తర్వాత మీరు తలా వెయ్యి ముష్టేస్తే మేము బాగుపడతామనేలా ప్రవర్తించొద్దు. ఇప్పటికైనా సినిమా హీరోల ఫ్యాన్స్ మారాలి. లేదు మేం మారం, గొర్రెల్లా ఉంటామంటే చేసేదేమీ లేదు. ఇలా ప్రాణాలు పోతాయి. హీరో కోటాను కోట్లు సంపాదిస్తారు, మీరేమో ఆ హీరో సినిమాకు లాఠీ చార్జ్తో ఒళ్ళు హోనాం చేసుకుంటారు. చివరకు మిగిలేది ఏమీ లేదు. మీ హీరోలు మీ వయసులో ఉన్నప్పుడు కోట్లు సంపాదిస్తున్నారు, మీరు మాత్రం సంపాదించిందంతా వాళ్ళకి తగలేస్తున్నారు. ఒక్క సినిమాకు 1100. మరి మీరు అసలు ఎంత పెట్టారు? మీ టికెట్ రేట్ అంతా, ఆ ప్రాణం ఖరీదంతా తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.